యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రాముఖ్యమైన విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగము అనగా, మీరు ఈ పాఠమును నేర్చుకోవటానికి ఇష్టపడండి. ఈ పాఠమును నేర్చుకోవటానికి ప్రాధాన్యత చూపించండి. చాలా విలువైనటువంటి విషయములను మీకు తెలియజేస్తున్నాను. అంశం ఏంటంటే, నేను క్రీస్తులో ఏమై ఉన్నాను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. క్రీస్తులో ఒక వ్యక్తి ఏమై ఉండగలడు? నేను, నీవు, మనము క్రీస్తులో ఏమై ఉన్నాము? Singular, plural. Singular అంటే he, she, ఇట్ను ఇంగ్లీష్లో సింగులర్ అంటారు. I, we, you, they అనే దాన్ని ప్లూరల్ అని పలుకుతారు. ఐ అనేది ఎప్పుడు కూడా క్యాపిటల్గా ఉండాలి. అయితే ఏంటి David Paul ఈ విషయాన్ని చెప్పుచున్నాడని మీరు అనుకోవచ్చు. నేను క్రీస్తులో ఏమై ఉన్నాను అనేటువంటి విషయము దాని గురించి బైబిల్లో, లేక నీవు క్రీస్తులో ఏమై ఉండాలని బైబిల్ చెప్పుచుంది, లేకుంటే మనము క్రీస్తులో ఏమై ఉండాలని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో, తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుడు పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. మనము క్రీస్తులో ఏమై ఉన్నామంటే మొట్టమొదటిగా దేవుని పిల్లలమై ఉన్నాము. ఈ దేవుని పిల్లలమై ఉండటానికి తన్ను ఎందరు అంగీకరించిదురో, ఆయనను ఎందరు అంగీకరించెదరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి, తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు అగుటకు ఆయన అనబడిన తండ్రి అధికారము అనుగ్రహించెను. మనము క్రీస్తులో ఏమై ఉన్నామంటే, మనము ఇక్కడ నేను ఉపయోగించట్లేదు. మీరు అనుకుంటే ఏంటి David Paul గారు నేను అనేటువంటి టాపిక్ చెప్పి మళ్ళీ మనము అని అంటున్నారేమో. నేను, నీవు, మనము. మనము ఏమై ఉన్నామంటే దేవుని పిల్లలమై ఉన్నాము. క్రీస్తునందు విశ్వాసముంచుట వలన దేవుని పిల్లలమై ఉన్నాము. రెండో విషయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనంలో ఇలాగు చెప్పబడి ఉన్నది.
యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనంలో, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మను దాసుని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియచేసి తిని. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పుచున్నాడు, నా తండ్రి వలన వినినటువంటి సంగతులు ఏమైతే ఉన్నవో అవన్నీ కూడా మీకు తెలియజేయుచున్నాను. కాబట్టి మీరు ఎవరు అంటే మనము క్రీస్తు ప్రభువారి యొక్క స్నేహితులమై ఉన్నాము. మొట్టమొదటిగా మనం ఏమై ఉన్నాము? దేవుని పిల్లలమై ఉన్నాము. రెండవది మనం ఏమై ఉన్నాము అంటే క్రీస్తు ప్రభువారి యొక్క స్నేహితులము, ఆయన స్నేహితులమై ఉన్నాము. మూడోది ఏమై ఉన్నామంటే మనము క్రీస్తులో నీతిమంతులమయ్యాము. మూడోది ఏమనగా మనము క్రీస్తులో నీతిమంతులమయ్యాము. రోమాపత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షను బట్టి అతిశయపడుచున్నాము. ఏమని చెప్పుచున్నది లేఖనమంటే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. మనము, నీవు, నేను, మనము ఏమై ఉన్నామంటే క్రీస్తులో నీతిమంతులుగా తీర్చబడి ఉన్నామని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. అది ఎలా అంటే విశ్వాస మూలమున నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. మనము క్రీస్తులో ఏమై ఉన్నామంటే నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. తర్వాత ఏమై ఉన్నాం మనమంటే ఆయనతో ఏకాత్మై ఉన్నాము. నాలుగో విషయాన్ని, ఆయనతో ఏక ఆత్మ అయ్యి ఏక ఆత్మ కలిగి ఉన్నామని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనంలో ఇలాగూ చెప్పుచున్నది, అటువలే ప్రభువుతో కలుసుకునివాడు ఆయనతో ఏక ఆత్మ అయి ఉన్నాడు. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనల్ని భూమి మీద అట్టివాడై ఉండాలి. ఆయనతో కలుసుకున్నవాడు అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు. మీరు జాగ్రత్తగా గమనించండి. బైబిల్ గ్రంథం ఏం చెప్పుచున్నదంటే మనము క్రీస్తులో ఏక ఆత్మ అయి ఉన్నాము అని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. ఐదో విషయం ఏంటంటే నీవు విలువబెట్టి కొనబడి దేవుని సంబంధి అయ్యావు. క్రీస్తు ప్రభువారు మనలను విలువబెట్టి కొన్నాడు. ఎందుకంటే దేవుని సంబంధులను చేయటానికి. క్రీస్తులో మనము ఎవరము అంటే విలువబెట్టి కొనబడిన వాళ్ళము. లోకములో పాపములో అపవిత్రమైనటువంటి జీవితంలో జీవించేటువంటి మనకు ఆయన మూల్యము చెల్లించాడు. ఆయన మూల్యము చెల్లించి మనలను పరిశుద్ధులుగా చేయటానికి, నీతిమంతులుగా జీవించటానికి ఆయన మూల్యము చెల్లించాడు. ఆ మూల్యము ఏమిటంటే ఆయన రక్తము. ఆయన రక్తము అమూల్యమైనది. అమూల్యమైన రక్తము చేత, గొర్రెపిల్ల వంటి రక్తము కాకుండా, కోడెదూడల వంటి రక్తము కాకుండా, మేకల రక్తము కాకుండా, ఆయన పరిశుద్ధమైన రక్తము కార్చి ఆ రక్తముతోటి మనలను కడిగి దేవుని పిల్లలుగా చేశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనంలో, విలువబెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. మనము విలువబెట్టి కొనబడిన వారము గనుక, విలువబెట్టి కొనబడిన వారము గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. ఆ తర్వాత ఏమై ఉన్నాము క్రీస్తులో మనమంటే ఆయన శరీరములో సభ్యులమయ్యాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 27వ వచనంలో, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమయ్యుండి వేరు వేరుగా అవయములై ఉన్నారు. మనము ఎక్కడ ఉన్నామంటే క్రీస్తు ప్రభువారి యొక్క శరీరములో. నేను ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పుచున్నాను, చాలా విలువైన విషయం చెప్పుచున్నాను సహోదరుడా. ఈ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో, లేకుంటే ఒకవేళ నోట్స్ గిన పెట్టుకుంటే దానిలో రాసుకో. ఒక వ్యక్తి క్రీస్తు శరీరములో జీవించకుండా జీవించే జీవితం అంతా వ్యర్థము, నిష్ప్రయోజనమైనది. ఒక వ్యక్తి, ఒక సేవకుడు అనబడిన వ్యక్తి క్రీస్తు శరీరం అనబడిన సంఘములో లేకుండా, క్రీస్తు శరీరము అనబడిన సంఘములో పరిచర్య చేయకుండా ఇంకొక సంఘములో గిన పరిచర్య చేస్తే అతను పడే కష్టమంతా కూడా వ్యర్థము, అతను పడే కష్టమంతా కూడా నిష్ప్రయోజనము, అతను పడే కష్టమంతా కూడా ఎప్పటికీ ఎన్నటికీ పనికి రానటువంటి కష్టాన్ని అనుభవిస్తున్నాడు. నీ కష్టమంతా కూడా నిష్ప్రయోజనమైనది.
నిత్యము పరలోకములో ఉన్నటువంటి తండ్రి నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలనుకున్నాడంటే, ఎక్కడ నిన్ను ఉంచాలి అని అనుకున్నాడంటే, ఆయన శరీరము అనబడిన సంఘములో నిన్ను ఉంచాలనుకుంటున్నాడు. ఆ శరీరం అనబడిన సంఘములో నీవు ఉండక నీకు ఇష్టం వచ్చినటువంటి సంఘములో నీవు ఉండి నేను క్రీస్తు సంబంధిని అని అంటున్నావే, నీవు క్రీస్తు సంబంధివి ఎప్పటికీ కాలేవు, కాబోవు, కాకూడదు, కారాదు. కారణము, క్రీస్తు శరీరములో లేని ఏ వ్యక్తి అయినా ఉంటే అతను క్రీస్తు సంబంధి ఏమాత్రము కానే కాడని బైబుల్ గ్రంథము స్పష్టముగా రూఢీగా చెప్పుచున్నది. కారణము ఏమనగా ఆయన శరీరములో, అందుకే బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది 27వ వచనంలో, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమయ్యుండి, శరీరములో ఉండాలండి. క్రీస్తు యొక్క శరీరం అంటే క్రీస్తు సంఘములో ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ సంఘములో లేకుండా నువ్వు ఎక్కడో ఉండి ఒకడు ఊహను బట్టి చెప్పుకున్న మాటలలోనో, లేకుంటే వాడు ఊహను బట్టి చెప్పెట్టుకున్న పేరులోనో తన సొంతంగా నిర్ణయించుకున్న సంఘములో ఉంటే నీకు క్రీస్తుకు సంబంధం లేదు. నీవు క్రీస్తు శరీరం అనబడిన సంఘములో లేకుండా ఉండినట్లయితే నీకు రక్షణ లేదు, ఆశీర్వాదము లేదు, నిత్య జీవము లేదు, దేవుని కుమారుడని పిలువబడటానికి హక్కుదారుడివి, పరలోకానికి వెళ్ళటానికి అనర్హుడివి. నీకు దేవుడు నిత్య అగ్ని గంధకములు ఖచ్చితముగా ఇస్తాడు. దీనికి నేను చెప్పడం కాదు, బైబిల్ గ్రంథము ఖచ్చితంగా చెప్పుచున్నది. అయితే ఆయనతో పరిశుద్ధుడుగా అయి ఉన్నాము. క్రీస్తులో మనం ఏమై ఉన్నామంటే పరిశుద్ధులమై ఉన్నామని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక, మనము క్రీస్తులో ఏమై ఉన్నాము? పరిశుద్ధులమై ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1వ వచనంలో, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు ఎఫెసీలోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. ఈ పాఠం మీరు నేర్చుకోవాలి. క్రీస్తులో మనము ఎవరము? పరిశుద్ధులము. ఎందుకు పరిశుద్ధులమంటే 2వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. చూశారండి, 2వ వచనంలో మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. మనము మునుపు ఎలా నడుచుకున్నాము? వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని, అనగా ఈ ప్రపంచ ధర్మము చొప్పున మనము ఇది వరకు నడుచుకునుచున్నాము. కాబట్టి అప్పుడు మనము పరిశుద్ధులము కాలేదు. అయితే ఎప్పుడైతే మనము దేవుని వాక్యము విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిస్మము పొంది సంఘము అనబడిన శరీరంలోనికి చేర్చబడిన వాళ్ళనే పరిశుద్ధులు. శరీరము అంటే అర్థమేంటి? సంఘము అంటే అర్థము పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారిని సంఘము. ఆ సంఘమును ఒప్పుకున్నటువంటి వ్యక్తి మాత్రమే పరిశుద్ధుడు. తర్వాత విషయం ఏంటంటే దేవుని పిల్లలుగా ఉండుటకు దత్తత తీసుకోబడ్డాము. మనము క్రీస్తులో ఏమై ఉన్నాము అంటే దేవుని పిల్లలుగా ఉండటానికి దత్తత తీసుకోబడ్డాము. ఇది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపామయముకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున మనము పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనలను క్రీస్తులో ఏర్పరచుకొనెను. జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఏమని లేఖనము చెప్పుచున్నదంటే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపామయముకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున మనం పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. దేవుడు మనలను ఇప్పుడు కాదు, అనాది సంకల్పంలోనే తన ప్రేమ చేత మనలను దత్తత తీసుకున్నాడు. ఎక్కడ? క్రీస్తులో. అందుకే ప్రతిదీ దేవుడు ఎక్కడ ఉంచాడంటే, ఈ యొక్క మర్మాన్ని, రహస్యమును మీకు చెబుతున్నాను. బైబిల్లో ఉన్న సత్యాన్ని వినండి. ప్రతిదీ దేవుడు క్రీస్తులో ఉంచాడు. రక్షణ క్రీస్తు ద్వారా, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు క్రీస్తులో ఉంచాడు. క్రీస్తులో ఏర్పరచుకున్నాడు, క్రీస్తులో పిలిచాడు, క్రీస్తులో ఉన్నవారికి నిత్య జీవము, క్రీస్తులో ఉన్నవారికి పాప విమోచన కలుగుతుంది, క్రీస్తులో ఉన్నవారికి విడుదల కలుగుతుంది. దేవుడు అనగా పరమ తండ్రి, పరలోకములో ఉన్న తండ్రి ప్రతిదీ మనకు క్రీస్తునందు అనుగ్రహించాడు.
ఆ దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని లోకానికిచ్చి, ఆ కుమారుని సిలువ వేసి, ఆ కుమారుని మనకిచ్చి, ఆ కుమారుని ద్వారా మనలను దత్తపుత్రులుగా తీసుకున్నాడు. ఆ కుమారుని ద్వారా మనలను సమాధానపరుచుకున్నాడు. ఆ కుమారుడైన క్రీస్తు ప్రభువారి ద్వారా నీతిమంతులుగా తీర్చాడు. అప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఏమై ఉన్నాము క్రీస్తు ప్రభువారులు అంటే దత్తపుత్రులమై ఉన్నామని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. తర్వాతది, ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి. మనము క్రీస్తులో ఏమై ఉన్నామంటే ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18 నుంచి 19 వరకు, ఆయన ద్వారానే మన ఉభయములను ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. మన ఉభయములను ఒక్క ఆత్మయందు మనము తండ్రి ఎక్కడికంట తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. లోకంలో చాలామంది మాట్లాడుతుంటారు, పరిశుద్ధాత్ముడిని పంపుము, దేవా పంపుము, రోజు పిలుస్తారు. కొంతమంది అగ్ని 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 అని కేకలేస్తుంటారు. మనకు ఒక్క ఆత్మయందే తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారై ఉన్నారు. మనం ఏమై ఉన్నాము? దేవుని ఇంటి వారమై ఉన్నాము, పరిశుద్ధులమై ఉన్నాము. పరిశుద్ధుల పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులు. మనమేమై ఉన్నామంటే, క్రీస్తులో మనమేమై ఉన్నాము అంటే దేవుని ఇంటి వారమై ఉన్నాము, దేవుని పిల్లలమై ఉన్నాము. ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. తర్వాత విషయము, క్రీస్తులో మనం ఏమై ఉన్నామంటే విడుదల పొంది పాపములు కూడా క్షమింపబడి ఉన్నాయి. నేను క్రీస్తులో ఏమై ఉన్నానంటే విడుదల పొందిన పాపములు క్షమింపబడి ఉన్నవి. కొలసీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 14వ వచనంలో ఇలాగు చెప్పుచున్నది, ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. క్రీస్తులో మనకు ఏమున్నది? పాపక్షమాపణ, విమోచన కలిగి ఉన్నది. ఆయన ఎవరు అంటే విమోచకుడు. మన రక్షకుడు ఎవరు అంటే సజీవుడను విమోచకుడునై ఉన్నాడు. దేనికి విమోచకుడు అంటే మనలను పాపముల నుంచి విడుదల చేశాడు గనుక ఆయన మన విమోచకుడు. చివరిగా మనం ఏమై ఉన్నాము క్రీస్తులు అంటే క్రీస్తు సారూప్యము కలిగి ఉన్నాము.
ఏమై ఉన్నామను? క్రీస్తు సారూప్యము కలిగి ఉన్న. కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో, మరియు ఆయన యందును మీరును సంపూర్ణులై ఉన్నారు, ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. మనము క్రీస్తునందు ఏమై ఉన్నాము? సంపూర్ణులమై ఉన్నాము, సంపూర్ణత కలిగి ఉన్నాము. క్రీస్తు ప్రభువారికి కలిగినటువంటి సంపూర్ణత, పరిపూర్ణత ఆయన శరీరానికి అనుగ్రహించాడు. అందుకే ఒకడు సంపూర్ణుడు పరిపూర్ణుడు కాకుంటే దేవుని రాజ్యంలో ఎన్నటికీ ప్రవేశం అనేది లేదు. ఆ రాజ్యం అనబడిన శరీరం అనబడిన సంఘములో ఉన్నటువంటి వారికే ఆ పరిపూర్ణత కలుగుతుంది. ఆ సంఘములో ఉన్నటువంటి సభ్యులకు మాత్రమే పరిపూర్ణత కలుగుతుంది. అందుకని క్రీస్తులో మనమేమై ఉన్నాము? మొట్టమొదటిది క్రీస్తులో మనము దేవుని పిల్లలమై ఉన్నాము. రెండోది, క్రీస్తులో మనము క్రీస్తు స్నేహితుడై ఉన్నాడు. మూడోది, క్రీస్తులో మనము నీతిమంతులమై ఉన్నాము. నాలుగోది, ఆయనతో ఏకాత్మై ఉన్నాము. మనము క్రీస్తులో తర్వాతది ఏమై ఉన్నామంటే విలువబెట్టి కొనబడిన వాళ్ళము, దేవుని సంబంధులమయ్యాము. ఆ తర్వాతది ఆయన శరీరంలో సభ్యులమయ్యాము. ఆయనతో కూడా మనము, ఆయన ద్వారా మనము క్రీస్తులో పరిశుద్ధులమై ఉన్నాము. తర్వాతది దేవుని పిల్లలుగా ఉండటానికి దత్తపుత్రులమై ఉన్నాము క్రీస్తులో. ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము క్రీస్తులో. ఆ తర్వాత మనం ఏమై ఉన్నామంటే విడుదల పొంది ఉన్నాము. మన పాపములన్నీ కూడా క్రీస్తులో క్షమింపబడినాయి. ఆ తర్వాత మనం ఏమై ఉన్నామంటే క్రీస్తులో సంపూర్ణత, పరిపూర్ణులమై కలిగి ఉన్నామని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. ఈ యొక్క పాఠమును శ్రద్ధగా వినండి, నేర్చుకోండి. ఈ యొక్క లేఖనములను మీరు ఎలాగూ బోధించటానికి ప్రాక్టీస్ చేయండి, మీ పిల్లలకు నేర్పండి. మీరు భవిష్యత్తులో ఇలాంటి పాఠాలు నేర్పిన వారైతే అనేకులకు సత్యవాక్యాన్ని తెలియచేసిన వారై ఉంటారని క్రీస్తు ప్రభువారి పేరిట మీ అందరికీ శుభాభివందనములు తెలియచేస్తున్నాను. అందరికీ శుభములు.